హాయ్ ఫ్రెండ్స్, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం ఎలాగో చూద్దామా అండి. నేనైతే 2 గ్లాసుల పిండికి 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. పావు కేజీ బెల్లం అయితే చితగొట్టేసి మెత్తగా సాల్ట్ వేసి కొంచెం గీ వేసి మరగబెట్టేసాను అనమాట. ఆ నీళ్ళు అయితే వడకబెట్టేసి తర్వాత వరిపిండి వేసి ఉక్కబెట్టేసాను అనమాట. పక్కన పెట్టేసుకున్నాను. అది చల్లారాక ఉండ్రాళ్ళు తాలికలు కూడా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ దాకలోనే మళ్ళీ 4 గ్లాసులు వాటర్ అయితే వేసి బెల్లం ఇంకో పావు కేజీ అయితే వేసి నీళ్ళు అయితే మరగబెట్టుకున్నాను. అప్పుడు ఈ ఉండ్రాళ్ళు చేసాను కదండి, వీటిలో ఆ వాటర్ వడకపెట్టేసాను అనమాట. ఏమన్నా డస్ట్ అది ఉంటే పోతుందని. తర్వాత కొబ్బరి తురుము వేసేసుకున్నాను. కొబ్బరి తురుము కూడా వేసేసుకున్నాను. ఆ వాటర్ వేసేసి కొంచెం చిన్న మంట మీద ఉడకబెట్టానండి. అలాగే ఇలాచీ కూడా వేసేసుకున్నాను. తర్వాత 3 స్పూన్స్ గీ అయితే వేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి, బాగా కుదిరింది ఉండ్రాళ్ళ తాలికల పాయసం. మేమైతే హారది అంటాము, మీరు ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ చూస్తున్నారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.